నమస్తే, నేను రాజేశ్వరి. ఇదో లక్ష్మణ ఫలం, లక్ష్మణ ఫలం అని మీకు చెప్పిన కదా. ఇది పొద్దున వెళ్ళి చెట్లకు నీళ్ళు పోస్తుంటే పడిపోయి ఉంది. ఇంకా నయం పగిలిపోలేదండి. ఇది నేనైతే దేవుడి దగ్గర నైవేద్యం పెట్టినా, మీకు ఆ వీడియో చూపించలేకపోయినా. ఇంకో ఇప్పుడైతే నేను తీస్తాను. ఇది అయితే క్యాన్సర్కి చాలా ఉపయోగం అంటారు. అయితే మనము ఇట్లాంటి చెట్లు మన ఇంట్లో నాటుకోవడం వలన ముందుగా మనకి ఎట్లాంటి వ్యాధులు రాకుండా, ఏదో ఈ కత్తి అవసరం లేదు దీనికి. ఇట్లా మెత్తగా ఉందండి, మొత్తం ఇట్లా గుజ్జులాగుంది. ఎన్ని రోజుల నుంచి ఎదురు చూస్తున్నా ఈరోజు అదే చెప్పినా కదండి మీకు, చిక్కుడుకాయ కూడా పైకి వెళ్ళి నాకు చిక్కుడుకాయ కాసిందని. ఇది కూడా నువ్వు కొయ్యలేవు అని చెప్పి పడిపోయింది. పడిపోయి కూడా ఆ దేవుడి దయతో పగలలేదు. ఎట్లా ఉన్న కాయ అట్లనే పడి ఉంది పొద్దున్న లేచేసరికి. నాకైతే చాలా సంతోషం అనిపిస్తుంది. ఈ ఎండాకాలంలో కాస్తాయో నాకు అంత తెలియదు వీటి గురించి, కానీ క్యాన్సర్కి ఉపయోగం అవుతుంది అని అంటారు. ఆకులు కూడా రసం చేసి తాగుతారు. ఏదో సేమ్ మన సీతాఫల్ లాగా ఉంది చూడండి. ఇగో ఇవి సీతాఫల్ లాగా లేదు. నాకైతే చాలా సంతోషం అవుతుంది. నేను మా పక్క వాళ్ళు చూస్తారు కదా, చెట్టు అన్నాక కాయలు ఉన్నాయి మీకు వచ్చినాయి అట్లా ఇట్లా అని అన్నారు. వాళ్ళకు కూడా ఒక చిన్న ముక్క ఇస్తా. నేను కూడా ఇట్లనే తినేస్తామండి. అదేదో వేరేవి జ్యూస్ అవన్నీ చేస్తున్నారు, నేను అవన్నీ ఏం చెయ్యను, మామూలుగా ఇట్లనే తినేస్తాం. సేమ్ సీతాఫలంలానే ఉంది, కాకపోతే ఇది లక్ష్మణ ఫలం. నాకైతే ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉంది. నేను కూడా పెంచుకోగలుగుతున్నాను. ఇది ఎప్పుడో ఆ నర్సరీ అబ్బాయి మంచోడు, అక్కడికి వెళ్ళి తెచ్చుకున్న చెట్లన్నీ నాకు బతుకుతాయి. అదొక నమ్మకంగా ఆయన దగ్గరికి వెళ్తా. అరటి చెట్టు కానీ అన్నీ ఆయన ఇచ్చినవే. ఓ 10 రూపాయలు తక్కువ చేస్తాడు, ఎప్పుడు వస్తానని చెప్పి మంచివి ఇస్తాడు. సపోటా కూడా ఇచ్చిండు, సపోటా కూడా చూపిస్తాను మీకు వీడియో చేస్తాను అది కూడా. సపోటా కూడా చిన్న చిన్న కాయలు వచ్చినాయి, చాలా రోజులైనాక వచ్చినాయండి అవి కూడా. ఇదైతే పుల్ల పుల్లగా తీయ తీయగా కొంచెం కొంచెం ఉందండి. కాకపోతే పీచు పదార్థం చాలా ఉంది. సీతాఫలం అట్లా ఉండదు, మెత్త గుజ్జులాగా ఉంటుంది. కాకపోతే ఒక విత్తనం అయితే సేమ్ సీతాఫలంలానే వచ్చింది. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః. మొత్తం పండిపోయిందండి, మొత్తం పండిపోయింది కాయ. ఇంకొకటి పైన ఉంది, అదైనాక అది కూడా చూపిస్తా. ఓకే, ఓకేనండి.